Welcome to SVN news. నా పేరు వనజ. భారత చైతన్య యువజన పార్టీ విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎం. ఎల్. ఏ. అభ్యర్థి బొట్టా కోటి యాదవ్ నియోజకవర్గంలో డోర్ టు డోర్ కార్యకర్తలతో కలిసి చెరుకు రైతు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంవీఆర్ గ్రూప్ అధినేత మొల్లేటి వెంకటరావు మరియు అనుపమ యాదవ్, త్రినాథ్ గారు, పార్వతి, ఆర్పి ఈశ్వరరావు, రామ్ శివ, పార్వతి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు కోటేశ్వరరావు, Botta Koteswararao, ex army. Party ticket మన రామచంద్ర యాదవ్ గారు నేను చేసే సేవా సంఘాలు చూసి నన్ను గుర్తించి నాకు సీట్ ఇచ్చారు. వెస్ట్ సైడ్ ఆయన సీటు ఇవ్వడం జరిగింది.
గతంలో మీరు ఏ సేవా కార్యక్రమం చేశారు సార్?
గతంలో నేను బాక్సింగ్ టోర్నమెంటు, ఇంకా బ్లడ్ డొనేషన్ ఇవన్నీ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. ఇంకా ఏ విషయాలు అయినా ప్రాబ్లమ్స్ అయినా వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవ చేసి వాళ్ళకి సెటిల్మెంట్ విధంగా చేసే విధంగా చేసాం.
ఈరోజు 70 సంవత్సరాల తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో కోడి రామచంద్ర యాదవ్ భారత చైతన్య యువజన పార్టీ బీసీవై పార్టీ ఇది స్థాపించబడింది. ఇదంటే ఎందుకంటే BC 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 SC ST minority బడు బలహీనల కోసం ఈ పార్టీ పుట్టింది. ఇంతకాలం ఈ రెండు పార్టీలకి మనం చాలా సేవలు చేసాం, చాలా జెండాలు మోసాం. ఇక్కడ నుంచి ఈ పార్టీ వచ్చింది కాబట్టి భారత చైతన్య యువజన పార్టీ, మన పార్టీ, మన ఓటు మందే, సీట్లు కూడా మనవే, మన ఓట్లు మన సీట్ల కోసమే ఈ పార్టీ పుట్టింది. సో రానున్న రోజుల్లో ఈ రెండు ప్రధాన పార్టీల కంట నెక్స్ట్ ఈ పార్టీ క్లిక్ అవుద్ది. ఇది ప్రజలందరూ గమనించాలి. నెక్స్ట్ ఈ పార్టీ డెఫినెట్ గా గెలిస్తే మాత్రం ప్రతి రైతుకు ఒక ఆవు ఇస్తారు. ఇంకేంటంటే వైద్యం, చదువు, ఇంకా అలాంటి బోల్డ్ మేనిఫెస్టోలు ఉన్నాయి. రానున్న రోజుల్లో వికలాంగుల నుంచి ముసలి వరకు ఈ పార్టీ అధికారంలో వస్తాయి. నెలకి 5,000 రూపాయలు పెన్షన్ కూడా వస్తాయి. అలాగే చాలా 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 మేనిఫెస్టోలు ఉన్నాయండి. అందరికీ ప్యాంప్లెట్లు పంచుతాం, చదువుకోండి. రానున్న రోజుల్లో ఈ పార్టీకి గుర్తించండి, ఈ పార్టీకి ముందు తీసుకోవడానికి ప్రయత్నించండి.
ప్రజల నుంచి ఎలాంటి స్పందన?
కోరుకుంటున్నారు మీ పార్టీ నుంచి?
ఈ పార్టీ మాత్రం చాలా మంచి స్పందన ఉంది సార్ ప్రజల్లో. ఎందుకంటే ఈ బీసీల పార్టీ పుట్టింది. ఇంతకాలం 75 సంవత్సరాలతో ఒకే ఒక నాయకుడు మిస్టర్ బోడే రామచంద్ర యాదవ్ గారు ధైర్యం చేసి ఈ రోజు పార్టీ పెట్టడం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ లో స్పందన చాలా బాగుందండి. సో ప్రజలు దీన్ని డెఫినెట్ గా ఆదరిస్తారని కోరుతున్నాను.
మరి ఇన్ని ప్రభుత్వ పార్టీలు చూశారు కదా, ఇన్ని ప్రభుత్వ టీడీపీ, వైసీపీ, తెలుగుదేశం అన్ని పార్టీలతో మీరు పోటీ పడగలనుకుంటున్నారా?
సార్. డెఫినెట్ గా సార్, మేము గట్టి కష్టపడితే డెఫినెట్ గా పోటీ పడగలం. అలాగే ఇప్పుడున్న ఈ నియోజకవర్గం వెస్ట్ నియోజకవర్గంకి భారత చైతన్య యువజన పార్టీ బీసీవై పార్టీ గుర్తు చెరుకు రైతు మన అభ్యర్థి మిస్టర్ కోటేశ్వరరావు, మీ అమూల్యమైన ఓటు కోటేశ్వరరావు ఎమ్మెల్యే క్యాండిడేట్ చేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై బీసీవైపీ, జై భారత చైతన్య యువజన పార్టీ.